Hi viewers, Prahlad Gujjar మొన్న గురువారం రోజు తిరుపతి జూలో ఎన్క్లోజర్లోకి వెళ్ళి మరీ సింహం ముందు తొడగొట్టి సింహం బలైపోయినాడు. సింహానికి దుంగాపూర్ ఆ సింహం పేరు, మగ సింహం. దీనికి సంబంధించి మీలో కొంతమంది డీటెయిల్స్ అసలు ఎలా వెళ్ళాడు ఏంటి సార్ అని. ఇదిగో ఇప్పుడు గంజాయి. తిరుపతిలో అంటే ఆధ్యాత్మిక పుణ్యక్షేత్రంలో గంజాయి అసలు ఎట్ట దొరికింది ఆడికి? చుట్టుపక్కల అడవలే కదండి దొరికిద్ది. పోలీసులు కళ్ళు మూసుకుంటే దొరికింది, పాలక అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు కళ్ళు మూసుకుంటే దొరికింది, లేదా వాళ్ళు కూడా భాగమైతే దొరికింది. ప్రహ్లాద్ గుజ్జర్ హైదరాబాద్ వ్యక్తి, రాజస్థాన్ నుండి అతను, బట్ హైదరాబాద్లో ఉంటున్నారు. ఈ హైదరాబాద్ నుంచి మొన్న బయలుదేరి వచ్చినాడు కదా, ఇన్సిడెంట్ జరిగింది గురువారం శుక్రవారం, sorry I forgot it. But అతను గురువారం రోజు హైదరాబాద్ నుంచి వచ్చాడు తిరుపతికి. ఈవెన్ అతనికి మానసికంగా అంత సరిగా లేదు అని చెప్పేసి అంటున్నారు. కారణం, తిరుపతి వచ్చిన తర్వాత ఈ హతిరామ్ మఠం ఏదైతే ఉన్నదో అక్కడ వేణుగోపాల స్వామి గుడి ఉంటే అక్కడ గుడి సిబ్బంది మీద గొడవ పడ్డాడు. ఆ మూమెంట్లో అతని దగ్గర గంజా వాసన గట్టిగా వస్తుంది. వాళ్ళు ఇమీడియట్గా పోలీసులకు ఫోన్ చేసి చెప్పారు, వన్ డబల్ జీరో. వాళ్ళు వచ్చారు. వాళ్ళు విచారిస్తున్న మూమెంట్లో వాడు మత్తులో ఉండటం, చెప్పే సమాధానం తేడాగా ఉండటం, వాడి బిహేవియర్ తేడాగా ఉండటంతో వీడు మానసికంగా సరిగా లేడు, ఇటువంటి వాడిని ఇక్కడ పెట్టుకొని మనకెందుకు తలనొప్పి అనుకున్నారు. కౌన్సిలింగ్ ఇచ్చి వదిలేశారు. కౌన్సిలింగ్ ఇచ్చి వదిలేసే వాళ్ళు వాడు ఎక్కడేంటని కనుక్కొని ఆ ట్రైనో బస్సు ఎక్కి పంపించాలి, లేదంటే వాడిని జైలు ఆ సెల్లులోనే ఉంచి వాళ్ళ వాళ్ళు పిలిపించి వాళ్ళకి అప్పచెప్పాలి. ఇది కదా చేయాల్సింది. కానీ వీళ్ళు ఏం చేశారు, కౌన్సిలింగ్ ఇచ్చి వదిలేశారట. మతి స్థిమితం లేదు, గంజాయి కొట్టున్నాడు, నువ్వు మీరు అసలు ఎలా కౌన్సిలింగ్ ఇచ్చి వదిలేస్తారు? మళ్ళీ అతను ఆ ఊరు కాదు, జరిగిన తప్పు అంత ఇక్కడే జరిగింది. ఆ తర్వాత మరలేదు, మరలా గంజాయి కొట్టాడు. ఆ తర్వాత తిరుపతి జూలోకి ఎంటర్ ఎంటర్ అవుతున్న మూమెంట్లో కూడా అతని బిహేవియర్ కొంచెం తేడాగానే ఉంది. సర్లే వీటితో గొడవ ఎందుకు అని చెప్పి సేమ్ ప్రతి చోట కూడా ఏ ఈడితే ఎందుకు ఈడితే ఎందుకు అనుకుంటూనే ఉన్నారు. అలా టికెట్ తీసుకున్నాడు, వెళ్ళిపోయినాడు. ఇక సింహాలు ఎక్కడైతే ఉంటారో ఆ ఎన్క్లోజర్ దరిదాపులకు వెళ్తున్నప్పుడు సిబ్బంది ఆల్రెడీ వెళ్ళకూడదు వెళ్ళకూడదు అంటూ ఉన్నారు. అయినా సరే మత్తులో మొదటి గేటు ఉంటే దాన్ని దూకి అవతలకి వెళ్ళిపోయాడు. ఇక సింహాలు ఎక్కడ ఉన్నాయి ఏంటి చూశాడు. నెమ్మదిగా ఆ మత్తులో అసలు వాడు ఏం చేసినట్టు కూడా తెలియటం వల్ల వెళ్ళి వాటర్ ట్యాంక్ సైడ్ వెళ్ళిపోయాడు. ఆ వాటర్ ట్యాంక్ ఎక్కేసి అక్కడి నుంచి ఈ తిరుపతి ఆ జూలో మొత్తం మూడు సింహాలు ఉంటాయి. అందులో ఎన్క్లోజర్లో దూకాడు. వీడికి ఆ సింహాలకి దాదాపు వంద మీటర్ల గ్యాప్ ఉంది. అక్కడ వాడు ఫస్ట్ సెల్ఫీ లాంటివి తీసేసుకుని ఆ తర్వాత తొడగొట్టి, ఇవన్నీ సీసీటీవీలు రికార్డ్ అయ్యాయి, ఓకే, తొడగొట్టి పెద్దగా అరిచాడు. అది అక్కడున్న మగ సింహం దుంగాపూర్ అనే పేరు గల సింహం ఏం చేసింది, వినింది. వంద అడుగులు అన్నాను, మీటర్లు అన్నాను. సో ఆ వంద అడుగుల దూరాన్ని కూడా సెకండ్స్లో వచ్చేసి అతను మెడ పట్టేసుకుంది. మెడ పట్టేసుకొని లాక్కెళ్ళి చంపేసింది. సింహాలకు నాకు ఇదేంటి, అవి ఆకలిస్తేనే తింటాయి, ఆకలి అయిపోతే తినవన్నమాట. అందుకే వాటిని సింహాన్ని అడవికి రాజులు ఎందుకంటారంటే అవి మెయింటైన్ చేస్తాయి, ఆ రకంగా నీతి నియమాలు మెయింటైన్ చేస్తాయి. సో ఇక్కడ ఇతను కూడా ఆకలిగా ఉండొచ్చు, లేదన్నప్పుడు ఇటు చేసిన హడావుడి వాళ్ళు కావచ్చు, మొత్తానికి కొరికి చంపి కొంచెం తిన్నమాట నిజమే. బట్ ఆ తర్వాత ఎలాకలా వచ్చి అటవీ సిబ్బంది వాళ్ళు వీళ్ళు వచ్చి ఆ సింహాన్ని ఎన్క్లోజర్ లోపల ఉంచి వీడిని బయటికి తీశారు. సీసీటీవీ ఫుటేజ్ ఇవన్నీ తీస్తుంటే తెలిసింది ఏంటంటే ఆల్రెడీ మతిస్థిమిత సరిగా లేక తిరుపతి రావటం కానీ, వచ్చిన తర్వాత గంజాయి తాగితే గుడి దగ్గర గొడవ పడతాం కానీ, ఆ గుడి దగ్గర గొడవ పడే దృశ్యాలు ఉన్నాయి. ఆ గుడి దగ్గర వాళ్ళు పోలీసులు ఫోన్ చేసి చెప్పినవి ఉన్నాయి, పోలీసులు కౌన్సిలింగ్ చేసినవి ఉన్నాయి. ఆ తర్వాత మళ్ళీ బయటకు వదిలిపెడితే మరలా జూకి వచ్చి, ఆ జూకి వచ్చినప్పుడు గంజాయి స్మెల్ వస్తుంది వాడి దగ్గర, వాడి బిహేవియర్ మళ్ళీ అక్కడ గొడవ పడేలా ఉన్నాడు, ఎందుకని చెప్పి వదిలేశారు. ఇక వీలోపు ఆ రకం జరిగింది. సో ఇప్పుడు చెప్పండి, తప్పు ఎక్కడ జరిగిందండి? మతిస్థిమిత సరిగా లేనటువంటి వాడు, మాదక ద్రవ్యాలకు అలవాటు పడ్డవాడు ఇంటి నుంచి వెళ్ళిపోతే హైదరాబాద్ ఉన్న వాళ్ళు ఇంటిమేషన్ అవ్వదు పోలీసులకు, వాళ్ళు ఇవ్వాలి. సరే, తిరుపతి వచ్చాడు, ఒక గుడి దగ్గర గొడవ పడ్డాడు, పోలీసులు కంప్లైంట్ చేశారు. మరి పోలీసులు అయినా అప్పుడైనా మరి వాడి సొంత వాళ్ళకి అప్పచెప్పాలా? వాళ్ళు అలా చేయాలి. అడుగడుగున నిర్లక్ష్యం. సీరియస్లీ మరల ఏపీ పోలీసులు అనటం నాకు ఇలా వద్దులే, కానీ పోలీసులు అన్నవాళ్ళు ఏ రాష్ట్రం వాళ్ళైనా కానీ మీరు ఒక వ్యక్తిని మీరు తీసుకెళ్లారు, కౌన్సిలింగ్ ఇచ్చి వాడిని వదిలిపెడుతున్నారంటే వాళ్ళ బంధువులకో వాళ్ళ సొంత వాళ్ళకో అప్పచెప్పండి. లేదు ఇక్కడ కాదురా వీడు అనుకుంటే వాళ్ళ వాళ్ళకి ఫోన్ చేసి పిలిపించండి, అప్పుడు వీడిని అప్పచెప్పండి. లేదు వీడు అన్ని కరెక్ట్గానే ఉన్నాడు, వదిలిపెడితే నార్మల్గా వెళ్ళిపోతాడు అంటే అప్పుడు వదిలిపెట్టండి. వీడు గంజాయి తాగున్నాడు అండ్ మానసికంగా సరిగా లేడన్నప్పుడు మీరు ఎలా వదిలిపెట్టారు అసలు? అదే పోలీస్ స్టేషన్ అది పెద్ద తప్పని నాకైతే అనిపిస్తూ ఉంది. అండ్ మోరల్ ఇతను చేసిన ఆశామాషిగా ఎన్క్లోజర్లోకి దూకటం ఏంటి, మళ్ళీ అక్కడి నుంచి పడటానికి ఏంటి? ఈ లోపు సింహం వస్తుంటే భయపడాడు, చెట్టు ఎక్కాడు, ఆ చెట్టు ఎక్కిన ఆ భయంలో మరల కింద పడ్డాడు. ఈ లోపు సింహం వచ్చి ఆ వాటే పట్టేసుకొని చంపేసింది.